రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి నిర్వహిస్తున్న ఉమ్మడి ఏపీ పీజీ సెట్ను వ్యతిరేకిస్తూ తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని బుధవారం ఎస్వీ యూనివర్సిటీ ఏడీ బిల్డింగ్ ముందు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడారు.
మా యొక్క కూటమి ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చిన మాటల్ని నిలబెట్టుకుంటామని చెప్పినటువంటి ఈ నారా లోకేష్ గారు, మీరు కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు పాదయాత్ర నిర్వహించారు. మీరు ఎక్కడ బహిరంగ సభలు పెట్టినా, ఎక్కడ ర్యాలీలు పెట్టినా, ఎక్కడ మీటింగ్లు పెట్టినా సరే విద్యార్థులకు ఇచ్చిన మాటని అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే పరిష్కారం చేస్తామన్నారు. 8 నెలల పైన అవుతా ఉంది. ఎక్కడైనా పీజీ విద్యార్థులకి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ని రద్దు చేస్తామని చెప్పి మీరు ఇచ్చిన మాటని పక్కన పెడుతున్నారు. మేము అడుగుతున్నాం, ఈరోజు యూనివర్సిటీలు నిర్వీర్యమైపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కొన్ని దాదాపుగా 26 పైచీలకు ఉన్నటువంటి యూనివర్సిటీలు ఈరోజు విద్యార్థులు లేక నిర్వీర్యమైపోతున్నాయి. మేము ఒకటే విద్యార్థి సంఘాలకు కోరుతా ఉన్నాం, అయ్యా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ లేకపోతే విద్యాశాఖ మంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నాం, 2021 ముందుకు ఏ రకంగా అయితే ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టుకుంటా ఉందో అదే విధంగా కామన్ ఎగ్జామ్ ఇవ్వాలి. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పీజీ విద్యార్థులు అడ్మిషన్ కావడానికి ఒకే పరీక్ష నిర్వహిస్తున్నారో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా మేము అన్ని విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు ఎస్వి యూనివర్సిటీ వేదికగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ పీజీ సెట్ను రద్దు చేయాలని విద్యార్థి సంఘాలు అన్ని ఐక్యతతో ఈరోజు ఇక్కడ కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థులకు మాట ఇచ్చారు, మీ మాట నిలబెట్టుకోవాలని ఈరోజు ఎస్వి యూనివర్సిటీ వేదికగా మేము విద్యార్థి సంఘాలు మేము అడుగుతున్నాం.
ఆ రోజు ఏదైతే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి హామీ ఇచ్చాడో ఆ హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో గాలికి వదిలేసినటువంటి వాస్తవం. అయ్యా లోకేష్ గారు, మీరు ఇప్పటికైనా స్పందించి AP PG CET, AP R CET common entrance test విధానాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేసి ఏ యూనివర్సిటీ పీజీ సెట్ ని, ఏ యూనివర్సిటీ are set ని అదే యూనివర్సిటీ నిర్వహించాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏ యూనివర్సిటీ సంబంధించి ఆ యూనివర్సిటీ పీజీ సెట్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి భారీ ఎత్తున ఉద్యమిస్తాం. అలాగే నారా లోకేష్ గారికి గతంలో కూడా అనేక సార్లు వినతి పత్రాలు అందించాం. వినతి పత్రాలు కేవలం డస్ట్బిన్లుగా పరిమితమైనా కానీ ఆ సమస్యను పరిష్కరించడానికి పరిమితం కాలేకపోయాయి. సో ఇప్పుడైనా ప్రభుత్వం గుర్తించి, ఈ ఎన్డీఏ ప్రభుత్వం గుర్తించి విద్యార్థులకు న్యాయం చేసి ఉన్నత విద్య చదువుకోవడానికి అవకాశం ఇస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
Nara Lokesh గారు యువగళం పాదయాత్రలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏపీ సెట్ను, అదేవిధంగా జీవో నంబర్ 77ను కూడా రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. అదే ఆ ఎన్నికల హామీలో భాగంగా మాటలు నిలబెట్టుకోవాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా ఉద్యమాలు చేపడతామని ఐక్య విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
గణనీయంగా విశ్వవిద్యాలయాల్లో పీజీ చేసే విద్యార్థులు తగ్గిపోతున్నారు. అక్కడ క్లాసులో ఖాళీ కుర్చీలకు పాఠాలు చెప్పే రోజులు వస్తున్నాయి. కాబట్టి వెంటనే కూడా విద్యాశాఖ మంత్రి గారు దీనిపై చర్యలు తీసుకునేసి ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ టెస్టు నిర్వహించాలనేసి మేము కోరుతున్నాం.